అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మ వాగ్దానంలో, బిడ్డ నువ్వు తొందరగా వినాలి. నిన్ను వెంటాడుతున్న బాధలు ఇప్పుడే నేను తొలగించేస్తాను. ఆలస్యం చేయకుండా ఈ వారాహి మాట ఇప్పుడే విను. ఇది వరకు ఏమున్నా లేకున్నా నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా. నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతత, నెమ్మది, అలాగే సంతోషం అనేది ఉండేది. ఎలాంటి దిగులు, అలజడి అలాంటివి ఏమీ లేకుండా ఆనందంగా ప్రశాంతంగా ఉన్నావు. నీ సుఖమైన జీవితం మేఘంలా ఇప్పుడు తొలగిపోయింది. కారు మబ్బులాంటి ఇప్పుడు బాధలు నిన్ను చుట్టుకున్నాయి. కష్టమైన రోజుల్లో నువ్వు గడుపుతున్నావు. నిన్ను ఇప్పుడు కొన్ని కష్టాలనేవి కట్టిపడేశాయి కదా. నీ యొక్క మన సంకోచం, అలజడి, రాత్రులు ప్రశాంతమైన నిద్ర రాకుండా అవస్థ పడుతున్నావు. కన్నీరు ధారలుగా కారిగిపోతూ గుండెల్లో బాధను మోస్తున్నావు. నాకు మంచి రోజు రాదా అని ఎదురు చూస్తున్నావు. ఎందుకు నిద్ర రాకుండా అవస్థపడుతున్నావు? మంచి కోసమే ఎదురు చూస్తున్నావు నువ్వు. ఎందుకు అన్నా చెడ్డవిగా అవుతున్నాయి, నాకే ఎందుకు ఇలా అవుతుంది అని నువ్వు ఆరాధిస్తూ ఆలోచిస్తూ ఎక్కడ నేను తప్పు చేశాను అని ఆలోచిస్తూనే ఉన్నావు. కానీ నేను నాకు తెలిసి ఏ తప్పు చేయలేదే, ఎందుకు నేను ఇన్ని బాధలు అనుభవిస్తున్నాను అని నీకు నువ్వే ప్రశ్న సమాధానం అవుతున్నావు. అమ్మా, నాకు ఈ కష్టాల నుంచి విముక్తి ఎప్పుడు వస్తుంది అని ఈ తల్లిని ఆరాధిస్తున్నావు. ఎందుకు నాకు అంతా చెడుగానే ఉంటుంది, చెడు అనుభవంగానే జరుగుతుంది, నమ్మిన వారు మోసాలు చేశారు, అందరికీ నేను న్యాయంగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను, కానీ నన్ను మాత్రం నమ్మించి మోసం చేస్తున్నారు అని ఇలా నీ మనసులో ఎన్నో ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నావు. వెలుతురు ఉన్నప్పుడే నీకు కళ్ళు మసకలు గారిపోతున్నాయి. ఎందుకో తెలుసా? పట్ట పగలే నీకు చీకటమయమవుతుంది. ఎందుకంటే నీ కన్నీరు ఆ కళ్ళకి స్పష్టంగా తెలియక పొరలు కమ్మేసింది. కష్టంతో వచ్చిన ఆ కన్నీరు వల్ల నువ్వు వెలుతుర్ని చూడలేకపోతున్నావు. సంతోషం అనే మాటే లేకుండా దుఃఖంలోనే నీ మనసు మగ్గిపోతూ ఉంది. మొత్తానికి నిన్ను నువ్వుగా లేవు బిడ్డ. నిన్ను నువ్వుగా అసలు ఎప్పుడు అవుతావు అని నీకే తెలియటం లేదు. దిగులు పడకుండా ఇప్పుడు ఈ అమ్మ చెప్పేది విను. కొన్ని విషయాలు నీకు చెప్పే తీరాలి. నీ భవిష్యత్తు మీద నీకు ఆశ కలగాలి. ఇప్పుడున్న నీ కష్టాలు తొలగతాయి అనే ఒక నమ్మకం నీకు రావాలి. ముందు ఈ తల్లి మీద నీకు నమ్మకం ఉంది, కానీ నీ మీదే నీకు నమ్మకం లేకుండా పోయింది. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకుని ధైర్యపరుచుకోవాలి. ఇప్పుడు అంతా నీకు మంచిగా లేదు, కానీ రాబోయే కాలం నీకు మంచిగా ఉంటుంది.
ప్రతి దానికి ఒక ముగింపు ఉంటుంది కదా. కాబట్టి దేనికి నువ్వు దిగులు పడనవసరం లేదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా ఉంటుందో, ప్రతి దానికి ముగింపు ఎలా ఉంటుందో, ఇక్కడ నీ యొక్క కష్టానికి కూడా కడతేర్పు ఉంటుంది. ఇక్కడ ఏది కూడా నిరంతరంగా లేనప్పుడు నీకొచ్చిన మసకబారిన ఈ చీకటి లాంటి కష్టాలు, కన్నీళ్ళు నిరంతరం ఎలా ఉంటాయనుకుంటున్నావు? అన్నీ మారుతాయి, తప్పక మారుతాయి. మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది అనేది అక్షర సత్యం. మంచివారు నువ్వు మంచి మనసు ఉన్నవానివి. కష్టపడకుండా ఆ తర్వాత ఆనందంగా ఉంటావు. ఇప్పుడు నీ కష్టం చూసి నువ్వు బాధపడినా రేపు నీ యొక్క ఆనందం చూసి నువ్వే ఆశ్చర్యపడిపోతావు. నాకు మంచి రోజులు వచ్చాయని సంబరపడిపోతావు. కానీ చెడ్డవారు ప్రస్తుతం సుఖంగా ఉండొచ్చు, కానీ వారికి తప్పకుండా కష్టమైన రోజులే ఎదుర్కొంటారు. అన్ని రోజులు నిలకడగా ఉండవు కదా. ఈ రోజు నుంచి కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో. దేన్నైనా ఎదిరించి నిలువు. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి దైవ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. నువ్వు నిజాయితీ గలవానివి, అందుకే ఈ అమ్మ అనుగ్రహం నీకు కలిగింది. అతి త్వరలో నీ బాధల నుంచి నిన్ను విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చెయ్యి. నీకు కావలసింది నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా నీ యొక్క పనులను నువ్వు నిర్విఘ్నంగా పూర్తి చేయి. నీకు పక్కబలంగా ఈ తల్లి ఉంటాను. ఏది చేసినా ధైర్యంగా చెయ్యి. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీలో నువ్వే నన్ను చూడగలవు. వారాహి అని మనసులో కళ్ళు మూసుకుంటే నా రూపం నీకు తప్పకుండా కనిపిస్తుంది. పూజ గదిలోకి వెళ్ళి దీపం వెలిగితే ఆ దీపంలో నా రూపం నీకు కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో నీకు నా మాట, నా పలుకు, నా పాట అన్నీ వినపడతాయి. అంటే నీకు నా అనుగ్రహం ఉన్నట్టే కదా. వెంటనే ఒక్క క్షణం నా వైపు చూడు. సర్వం నేనే అయి నీకు కనిపిస్తాను. అంతా ఈ తల్లిమయంగా నీకు కనిపిస్తుంది. దేని గురించి ఎవరి గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చెయ్యి. మిగిలింది ఈ తల్లి నేను చేస్తాను. నీకు చెడు అనేది దగ్గరకు రాకుండా తరిమి కొడతాను. నిన్ను ఎవరైతే లెక్కలో పెట్టుకోకుండా ఉంటారో వారే ఆశ్చర్యపడేలా నీ ఎదుగుదల ఉంటుంది. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా నేను అందిస్తాను. అంతవరకు నువ్వు అలసిపోకు. నేను నిన్ను ఎప్పటికీ వదిలిపోను.
నా భక్తునివైన నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. ఎవరి దగ్గర కూడా నిన్ను తక్కువ కానివ్వను. నీ జీవితం ఎవరి సొంతమో కాదు, నీకే సొంతం. నీ జీవితం నీది. కాబట్టి నీ జీవితం మంచిగా ఉండాలి అంటే నువ్వు ముందు ధైర్యంగా ఉండాలి. నీకొచ్చిన మసకబారిన ఆ మేఘం లాంటి, కారు మబ్బు లాంటి ఆ చీకటిని నువ్వు వదిలి బయటికి రావాలి. నీ ఆలోచన ఆ కారు మబ్బు లాంటి ఆలోచన నుంచి బయటకు రావాలి. ఏమీ కాదు, నాకు అంతా మంచిగానే ఉంటుంది, ఈ యొక్క కష్టాన్ని నేను ఎదుర్కొంటాను అని ధైర్యంగా ఆ మేఘాన్ని తప్పించుకునిరా. మంచి వెలుతురు నీకు కనిపిస్తుంది. స్వచ్ఛంగా నీ యొక్క జీవితం నీ కళ్ళారా నువ్వే చూడగలుగుతావు. నీకు ప్రతి పనిలో ఆదరవుగా నేను ఉంటాను. నీకు అన్ని పనులు సులువుగా అయ్యేటట్లు చూడటానికి ఈ తల్లి నీకు తోడుగా ఉంటాను. నువ్వు దేనికోసమైతే కోరుకుంటున్నావో అది తప్పక జరిగిస్తాను. పెళ్ళి, పిల్లలు, వ్యాపారం, డబ్బు అని ఇలా నీ కోరిక ఏదైనా సరే ఆశ అనేది పడుతున్నావు కదా, ఆ ఆశ తీరాలని ఎదురు చూస్తున్నావు కదా, అది నీకు అనుకూలంగా మంచిదిగా మారుతుంది. ఒక్క విషయం, నీలో భయాన్ని పక్కన పెట్టు, ఆత్మధైర్యాన్ని పెంచుకో, ఏదైనా చేయగలను అనే ధైర్యాన్ని నిలుపుకో. జీవితం అందరిలా నువ్వు బతకాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా, అలాగే ఆశపడతావు. ఈ తల్లి చెప్పినట్లుగా నీకు అంతా సవ్యంగానే జరుగుతుంది. నీ యొక్క మంచి గుణానికి నీకు మంచే జరుగుతుంది. ఏది నీకు కొదవ లేకుండా తప్పకుండా నీకు అన్నీ అందుతాయి. నువ్వు మనసు అనేది నీకు స్వచ్ఛంగా ఉంటుంది, కానీ కొంచెం తొందరపాటు ఎక్కువ. ఆ తొందరపాటు వల్ల నీ ఆలోచన అనేది అమిత ఆవేశంగా నిర్ణయం తీసేసుకుంటావు. ఇప్పుడు నాకు కష్టం, నేనేం చేయాలి అని ఆందోళన పడిపోతావు. ఆనందంగా ఉన్నప్పుడు వెంటనే ఆనందపడిపోయి అందరితో ఆనందాన్ని పంచేసుకుంటావు. దిగులొచ్చినప్పుడు ఒంటరిగా కూర్చొని నాకేంటి కర్మ అని బాధపడతావు. అలా ఎప్పుడూ ఉండకూడదు. అన్ని సందర్భాలను నువ్వు పక్వంగా తీసుకోవాలి. అప్పుడే నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ప్రశాంతంగా ఉండగలవు. ఆ మనపక్వాన్ని నీలో రావాలి అంటే నీ ఆలోచనలు మారాలి. నీ ఆలోచనలు అన్నీ కూడా నీకు అనుకూలంగా, ఒక సానుకూలంగా మారాలి. ఈ భక్తి నా మీద ఎలా అయితే ఉందో నీ యొక్క జీవితం పైన నీకు నమ్మకం అనేది ఉండాలి. నీ మీద నమ్మకం అనేది పెంచుకోవాలి. అప్పుడే తప్పకుండా నీకు అంతా అనుకూలంగా మారుతుంది. నీ కోరికలు తీరుతుంది. నీ కోరికలు తప్పకుండా తీరుతాయి. ఈ దైవ నిర్ణయాన్ని నేనే చెప్పాను కదా. ఈ అమ్మ వెతుక్కుంటూ నిన్ను వచ్చి ఇన్ని ధైర్యమైన విషయాలు నూరిపోస్తున్నానంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవరుంటారు చెప్పు.
కాబట్టి నువ్వు అదృష్టవంతమైన బిడ్డవే. నన్ను తలుచుకొని నా పేరు నామస్మరణం చేసిన నీకు అంతా మంచి జరక్క ఇంకేముంటుంది చెప్పు. చెడు అనేది నీ పక్కన రానివ్వకుండా అంతా నీకు మంచిగానే ఉంటుంది. నీ జీవితంలో నేను ఒక రక్షణగా ఉంటాను. ఈ వారాహిని కొలిచిన వాళ్ళు ఎప్పుడు కూడా ధైర్యవంతులుగానే ఉంటారు. ఓటమి ఎరగరు, ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఈ తల్లి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.